హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో హెల్తీగా చేసుకునే ఉప్మా రెసిపీని చేసి చూపిస్తున్నాను. ఇది చాలా హెల్దీ, పిల్లలకు కూడా చాలా హెల్దీ, మనం కూడా తింటే చాలా మంచిది. రొటీన్కి భిన్నంగా కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవడం ద్వారా దాని టేస్ట్ అనేది పెరుగుతుంది. అందరూ క్యారెట్ అలాంటివి తినలేరు కదా, అలాంటప్పుడు తురిమేసుకుని ఇట్లా ఉప్మాలో కలుపుకొని తింటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని అది హీట్ అయిన తర్వాత పోపు దినుసులైన ఆవాలు, జీలకర్ర,
నూట యాభైకి పైన అడ్మిషన్లు తీసుకుంది. ఇక ఇంటర్ బోర్డు నుండి రావాల్సిన కాలేజీ కోడ్ లేకుండా
ఇంకా పచ్చిమిర్చి, శనగపప్పు, వేరుశనగ గుళ్ళు, మనం కావాలంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇష్టం ఉండదు కాబట్టి నేను యాడ్ చేయట్లేదు, ఇష్టమైన వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా బాగా వేపుకోవాలి. కరివేపాకు అన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇట్లా క్యారెట్ని, అల్లాన్ని బాగా తురుము పెట్టుకోవాలి చిన్న చిన్నగా. అదేవిధంగా స్వీట్ కార్న్ ఉన్నాయి కదా, అవి కూడా వలుచుకుని పెట్టుకోవాలి. ఇట్లా అల్లం ముక్కల్ని గ్రేప్ చేసేసుకోవడం వల్ల పిల్లలు కూడా తీయడానికి ఉండదు, మనం కూడా చక్కగా తినేస్తాం. ముక్కలు అనేవి అడ్డు రాకుండా ఉంటాయి. పిల్లలు అనే వాళ్ళకి ఇష్టం ఉండదు కదా. ఇట్లా క్యారెట్ని కూడా తురుము వేసుకోవడం వల్ల వాళ్ళు తీయడం కుదరదు, హెల్తీగా కూడా ఉంటుంది. చాలామందికి క్యారెట్ ఇష్టపడరు కదా చిన్నపిల్లలు, అట్లా స్వీట్ కార్న్ కూడా తినరు. ఇట్లా ట్రై చేసి చూడండి ఉప్మాలో, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్లస్ హెల్తీ బ్రేక్ఫాస్ట్ కూడా మనము మన పిల్లలకి అందించినట్లు ఉంటుంది, మనం కూడా తిన్ తినచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. అందులోనే కొంచెం కొత్తిమీర కూడా శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని వేసుకొని ఇట్లా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. తర్వాత మెజర్మెంట్తో మనం ఎంతైతే ఉప్మా చేసుకోవాలనుకుంటున్నామో దానికి ఒకటికి రెండింతలు వాటర్ పోసుకోవాలి. అయితే బొంబాయి రవ్వ ఉప్మా అయితే ఒకటికి మూడు పోసుకోవాలి. నేను చేసేది గోధుమ రవ్వ ఉప్మా కాబట్టి నేను ఒకటికి రెండు వేసుకున్నాను. తర్వాత వాటర్ పోసుకుని సాల్ట్ యాడ్ చేసుకుని వాటర్ మరిగిన తర్వాత అందులోకి ఉప్మా రవ్వను కూడా వేసేసుకోవాలి. ఇట్లా వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇట్లా లిడ్ పెట్టేసుకుంటే ఉప్మా అనేది బాగా మగ్గుతుంది. ఇట్లా మనకి కొత్త దొరుకుతాయి కదా, ఇట్లా వస్తూ ఉంటాయి కదా రబ్బర్ బ్యాండ్లో, వేస్ట్ అవ్వకుండా ఇట్లా మనం ప్యాకెట్ ఓపెన్ చేసిన దాన్ని చక్కగా ఇట్లా మడత పెట్టేసుకుని రెండు ఇట్లా వేసేసుకుంటే మనకు పడకుండా ఉంటుందన్నమాట. ఇది ఒక మంచి టిప్పు, ట్రై చేసి చూడండి.
ఇప్పటి వరకు భూ సమస్యల పరిష్కార బాధ్యతతో తహసీల్దార్లు,
ఇప్పుడు ఉప్మా అనేది రెడీ అయిపోయింది. ఇవి చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ స్వీట్ కార్న్ కూడా తగులుతూ ఉంటే క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.